హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇలా కనుక స్టిచ్ చేస్తే థ్రెడ్ పైపింగ్ బ్లౌజులు అయినా సరే రోజుకి 10 బ్లౌజులు ఈజీగా కుట్టేస్తారండి. నేను ఇప్పుడు ఇక్కడ 6 బ్లౌజులు థ్రెడ్ పైపింగ్ బ్లౌజులు 6 బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో 10 బ్లౌజులు ఉన్నా సరే నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చండి. కొంతమంది సిస్టర్స్ నన్ను ఏమడిగారంటే, అక్క థ్రెడ్ పైపింగ్ బ్లౌజ్ అయితే రోజుకి ఒక బ్లౌజ్ కుట్టేసరికే సరిపోతుంది అక్క, మీరు అంత సింపుల్గా థ్రెడ్ పైపింగ్ వేసి బ్లౌజులు ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా కుడతా ఉన్నారు అని చెప్పి అడిగారనమాట. ఎందుకంటే థ్రెడ్ పైపింగ్ వేయటం ఫస్ట్ నేర్చుకోవాలండి. ఎందుకంటే అది వేయటం రానంతసేపు మనం వేయటం సెట్ కాలేదని విప్పేయడం, మళ్ళీ కుట్టడం అలాగా లేట్ అవుతూ ఉండిద్ది. ఇక్కడ నేర్చుకునే వాళ్ళు కూడా వచ్చారు. అంకమ్మ కూడా బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తుందండి. ఇంకొక అమ్మాయి కూడా వచ్చింది. తనకి ఈరోజు అయితే ఏం చెప్తలేను, అంటే టైలరింగ్ గురించి ఏం చెప్తలేను, ఎందుకంటే తనకు నిన్ననే చెప్పానండి. కొన్ని అయితే కటింగ్ కూడా చేసి ఇచ్చాను, ఇంకా అవి స్టిచ్చింగ్ కాలేదు అక్క అనింది. అందుకని నువ్వు అవి స్టిచ్చింగ్ చేయరా, స్టిచ్చింగ్ చేసిన తర్వాత వేరే కటింగ్ చెప్తా అని చెప్పి అమ్మాయికి చెప్పానండి. మరి నాకు చెప్దురా అని చెప్పి మా అంకమ్మ వచ్చింది. తను చెప్తుంది పో అంకమ్మ, నేను ఇటు బ్లౌజులు స్టిచ్ చేసుకుంటాను, బ్లౌజులు అయితే అర్జెంట్ ఉన్నాయి, సాయంత్రం వరకు ఈ 6 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయాలి, నీకేమన్నా అంతగా తెలియని డౌట్ ఏదన్నా ఉంటే అప్పుడు నన్ను పిలువు, నేను చెప్తా, ఈ లోపు అయితే శ్రావణి చెప్తుంది, ఇద్దరు కలిసి కటింగ్ చేసుకోపోండి అని చెప్పాను. అంతేనైతే అన్నట్టు ఇంకా వెళ్ళిపోయింది అంకమ్మ. ఇంకా వాళ్ళిద్దరూ ఆ బ్లౌజ్ కటింగ్ చేసుకుంటా ఉన్నారండి. నేనైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. ఫ్రెండ్స్, ఇవైతే పెద్ద సైజు బ్లౌజులు అండి, 6 బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలా. ఈలోపు మా ఆయన వచ్చాడు అనమాట. లైటింగ్ సరిపోవట్లేదండి, అందుకని లైటింగ్ అనేది సెట్ చేశాడు. సాయి ఎందుకోనండి నిన్న నైట్ నుంచి బాగా సతాయించుతూ ఉన్నాడు. ఆ అబ్బాయికి కొంచెం ఒంట్లో బాగలేదు. అలాగే నిజం చెప్పాలంటే నేను కూడా డల్ డల్గానే ఉన్నాను. కానీ ఈ జాకెట్లు అనేవి సాయంత్రానికి కంప్లీట్ అవ్వాలి అనే ఆరాటం కూడా బాగుందండి. స్ట్రెస్ టెన్షన్ ఎక్కువైనాయి. ఇంకా మా ఆయన అయితే పని దగ్గర నుంచి వచ్చాడు. ఇంకా సాయిని కూడా తీసుకుపోవా కాసేపు బయటికి, అసలు కుట్టుకొని ఇట్లేదంటే సాయిని తీసుకొని బయటికి వెళ్ళాడండి. స్పెట్స్ చూసాడు ఎలా పెట్టాడో హీరో లెక్క, స్పెట్స్ పెట్టి బయటకైతే వెళ్ళిపోయారండి. దాదాపు ఒక 3 అవర్స్ పైనే వాడిని బయట తిప్పుకుంటూనే ఉన్నాడండి పాపం మా ఆయన. ఎందుకంటే జాకెట్లు అర్జెంట్ ఉన్నాయి, వీళ్ళు తీసుకెళ్ళడానికి వస్తారంట, కుట్టడం అయిపోగానే ఫోన్ చేయమన్నారు, ఈరోజు ఖచ్చితంగా కావాలని చెప్పారు అని చెప్పానండి. ఇంకా అందుకోసం ఆయన కూడా అర్థం చేసుకొని ఇంకా వాడిని బయటకు అనేది తీసుకెళ్ళారు. ఇంకా నా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను.
నార్మల్గా అయితే ఒక్కో బ్లౌజు కుట్టా అనే ఫీలింగ్ కూడా అసలు రాదండి. కానీ ఇవి అన్నీ అతుకులే. శారీస్లోని బ్లౌజులు లైనింగే మీటర్ పావు లైనింగ్ అండి. అయినా కానీ లైనింగ్ తోటి ఇబ్బంది ఏం లేదు. లైనింగ్ కంటూ సంకకొక్కటే జాయింట్లు పడతాయండి ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నప్పుడు. చిన్న హ్యాండ్స్ అనుకోండి ఫోల్డింగ్ అనేది మార్చి కట్ చేస్తాం కాబట్టి చంకతుకులు పడవు. కానీ వీటికి ఎల్బో హ్యాండ్స్కి ఒక 11 ఇంచులు 12 ఇంచుల చేతికి అయితే మనం మీటర్ పావు క్లాత్ తీసుకున్నా కానీ చంకతుకులు ఒక్కటి పడతాయండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటిదంటే మెయిన్ క్లాత్ ప్రాబ్లం అనమాట. 12 ఇంచుల చెయ్యికి చీరల బ్లౌజులు కూడా సాలలేదండి. చాలక షేప్ పట్టీలు అతుకులే, చంక దగ్గర అతుకులే, ఫ్రంట్ భాగాల్లో సైడ్ జాయింట్లు కాడ అతుకులే, ఇన్ని అతుకులు వేసుకుంటా కుట్టేసరికి చాలా లేట్ అయిందండి. అదే అతుకులు లేకపోయినాయి అనుకోండి ముందుగానే అయిపోతాయి. అయితే థ్రెడ్ పైపింగ్ బ్లౌజులైనా హెమ్మింగ్ చేసే బ్లౌజులైనా సింపుల్ పద్ధతిలో రోజుకు 10 జాకెట్లు అవ్వాలంటే ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ముందు రోజే బ్లౌజులు అనేది నైట్ పూట కట్ చేసే విధానాన్ని నేర్చుకోండి. ఎందుకంటే బ్లౌజులు అర్జెంట్ ఉన్నప్పుడు నైట్ పూట కట్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో పనులు అవ్వగానే మిషన్ అనేది స్టార్ట్ చేస్తాము. అలాగే నేను కూడా ఈ 6 బ్లౌజెస్ ఇచ్చి అర్జెంట్ అని ఆంటీ చెప్పినప్పుడు వీటికి కావాల్సిన లైనింగ్లు తెచ్చిపెట్టేసుకున్నానండి. మా ఆయన అయితే పనికెళ్ళి సాయంత్రం 6:30 7 వరకే వచ్చేస్తాడు. అప్పట్లోపు నేను ఇంట్లో పనులు ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసుకొని ఉంటానన్నమాట. మా ఆయన వచ్చిన తర్వాత కొంచెం ఆయన స్నానం చేసేసి ఇంకా బజార్కి అయితే వెళ్ళిపోతాము. మాకు బజార్ దగ్గరే ఉంటుందండి, అన్నీ అవైలబులే దగ్గరలోనే ఉంటాయి. ఇంకా మా ఆయనని తీసుకొని వెళ్ళి కావాల్సిన లైనింగ్లు అయితే తీసుకొచ్చేసి రెడీగా పెట్టుకొని ఇంకా అన్నాలు అవి తినేసి ఇంకప్పుడు కటింగ్కి అయితే కూర్చుంటాను. ఎప్పుడు కానీ అంతే ఫ్రెండ్స్, అవి ఎన్ని బ్లౌజులు అయినా ఉండనియండి, ఒక 20 బ్లౌజులు కట్ చేయాలన్నా అన్నీ లైనింగ్లు అన్నీ సెట్ చేసి పెట్టుకొని ఎక్కువ శాతం నైట్ పూటే కట్ చేస్తానండి. అలా కాకుండా ఏమన్నా అర్జెంట్ బ్లౌజులు అప్పటిదప్పుడు వచ్చి పొద్దునిచ్చి సాయంత్రం కావాలనో, లేదంటే ఒక ఈరోజు ఇచ్చి రేపు కావాలనో అట్లా చెప్తా ఉండి ఒక ఎమర్జెన్సీ బ్లౌజులు అనేవి వస్తూ ఉంటాయి కదండి. అప్పుడు మాత్రమే ఎప్పుడు పడితే అప్పుడు మార్నింగ్ టైం కానీ మధ్యాహ్నం టైం కానీ అలా 1, 2 ఉన్నప్పుడు అలా కట్ చేసుకొని వెంటనే కుట్టేయడం ఇలాంటివి ఫాలో అవుతూ ఉంటాను. అలా కాకుండా ఒక కుప్ప కుప్ప అంటే ఒక 10 బ్లౌజులు, 15 బ్లౌజులు, 20 బ్లౌజులు అవి కూడా వాళ్ళు చెప్పిన టైంకి ఇవ్వాలి. బాగా టైం ఇవ్వకుండా కొంచెం దగ్గరలోనే ఇవ్వండి, కొద్దిగా పెళ్ళి ఉందనో ఫంక్షన్ ఉందనో లేదంటే ఏదన్నా ఊర్లకి వెళ్ళాలనో చెప్తారు కదా, అలాంటి టైంలో నైట్ టైమే ఎక్కువ కేటాయించుతాను అనమాట.
వీడియో కూడా ఆ టైంలో తీయటానికే మాకు స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా మాకు అలాగే స్టార్టింగ్లో నైట్ పూట ఎక్కువ వీడియోలు చేసేవాళ్ళం అండి. ఎందుకంటే కటింగ్ చేసే టైము అదే, మీకు వీడియో పోస్ట్ చేయడానికి వీలయ్యే టైం కూడా అదే. అలానే వీటికి కావాల్సిన లైనింగ్లన్నీ తెచ్చిపెట్టేసుకొని నైట్ పూట కటింగ్ చేసి పెట్టుకున్నానండి. అది వీడియో కూడా పోస్ట్ చేశాను మీకు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలో మీరు కూడా నేర్చుకుంటారనమాట. వెరీ వెరీ సింపుల్ అండి. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే వెరీ వెరీ సింపుల్గా నేర్చుకోవచ్చు. ఇదిగోండి, మీతో మాట్లాడుకుంటూనే ఒక బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. మన 6 బ్లౌజెస్లో ఒక బ్లౌజ్ కంప్లీట్ అండి, పైపింగ్ బ్లౌజు. ఇప్పుడు రెండో బ్లౌజు స్టార్ట్ చేసేద్దాము. ఇంకా కట్ చేసి పెట్టుకొని వేరే వాళ్ళు ఇంకా 2 బ్లౌజులు ఉంటే అవి కంప్లీట్ చేసి అప్పటికే 12 అయిపోయిందండి, వెళ్ళి పడుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా గమ్ముతో అతికియడానికి వచ్చానండి. అప్పుడైతే నాకు హెల్ప్ చేయడానికి ఎవరు లేరు. మా ఆయన పనికి వెళ్ళిపోయాడు, మా అంకమ్మ రాలేదు. ఆ రోజు మొత్తం రాలేదండి మా అంకమ్మ, శ్రావణి రాలేదు. ఇంక వీళ్ళెవరూ నాకు అందుబాటులో లేరు. ఇంక నేను ఒక్కదాన్నే టేబుల్ మీద పెట్టేసుకొని కెమెరా సెట్ చేసుకొని మెల్లమెల్లగా గమ్ముతోటి అంటించుకుంటూ ఎక్స్ట్రా క్లాతులు కట్ చేసుకుంటూ ఒక వీడియో అయితే మీకు గమ్ముతోటి ఈజీగా బ్లౌజులు ఎలా అంటించుకోవాలి వీడియో పోస్ట్ చేశానండి. అది కూడా చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియోలన్నీ చాలా బాగుంటాయి, సింపుల్ టిప్స్తో అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటాయండి. ఇంకా అవి కట్ చేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. తీసుకొని ఇంకా వేరే వాళ్ళు ఒక బ్లౌజ్ తీసుకొని వచ్చారు. ఆల్రెడీ వాళ్ళు 7-8 బ్లౌజులు కుట్టానండి. బాడీ ఎక్కువ, చెస్ట్ తక్కువగా ఉంటుంది. అందుకోసం ఈ వీడియో కూడా మీకు యూస్ఫుల్లే కదా అని మీకు షేర్ చేసుకుంటూ ఆ బ్లౌజ్ కూడా అంత అర్జెంట్ ఉన్నా కానీ వీడియో అనేది మీకు షేర్ చేశాను. షేర్ చేసి ఆ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి వెంటనే నేర్చుకునే అమ్మాయి ఉంది కదండి, హెమ్మింగ్ చేసి పంపించేసాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ అర్జెంటుగా 2 బ్లౌజులు అనేవి వచ్చిందండి. ఇంకా ఆ వీడియో కూడా షేర్ చేద్దామంటే ఇంకా టైం లేదు. అవి సాయంత్రం 4 గంటలకు వచ్చినాయి, 7 గంటల వరకే ఇచ్చేయాలా. కానీ అవి కుట్టి అందించేసరికి 8 అయిందిలేండి. ఇంకా వెంట వెంటనే కటింగ్ చేసేసి శారీ ఫాల్స్ ఏమో బయట ఇచ్చేస్తున్నాను. ఇంకా అవి వెంటనే కట్ చేసుకొని గమ్ముతోటి జాయింట్ చేసుకొని ఒక 5 నిమిషాల్లో పక్కకు పెట్టేసుకొని ఎక్స్ట్రా పీసులన్నీ కట్ చేసి మిషన్ ఎక్కితే 2 థ్రెడ్ పైపింగ్ బ్లౌజులే అవి కూడా. హెమ్మింగ్ నేర్చుకునే అమ్మాయి హెమ్మింగ్ వేసిందండి. పాపం ఆ రోజు నా కోసం ఉందన్నమాట, ఇంటికి వెళ్ళకుండా ఉక్సులు వేసి ఇచ్చి వెళ్తాను లెక్క అని చెప్పి ఉంది. ఇంకా అలా 2 బ్లౌజులు కూడా అందించాను. నేను చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ కటింగ్ ఉపయోగించండి అని చెప్పాను, కానీ అందరికీ ఇదే కటింగ్ పెట్టండి అంటే అవతల వాళ్ళు ప్రశ్నించడానికి అవకాశం ఉండిద్ది. అయినా కూడా డౌట్ వస్తే డౌట్ లాగా అడగాల, అంతేకాని అమ్మ తల్లి కరెక్ట్గా చెప్పు అంటే నేను కరెక్ట్గా చెప్పలేదన్న ఉద్దేశం. అందుకే వీడియో అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు నేను కనుక వీడియో కనుక చేయకుండా గమ్ముకున్నాను అనుకోండి, నేను మిస్టేక్ చేసిందని అవుతాను. ఆల్రెడీ మీకు కటింగ్ షేర్ చేసిన వీడియో బ్లౌజు ఆమెకు సూపర్గా కుదిరింది. మరి చెప్పింది రాంగ్ అయితే ఆమెకు బ్లౌజ్ ఎలా కుదిరింది? మరి ఎక్కడిచ్చినా కూడా ఆమెకు జాకెట్లు ఎందుకు కుదరట్లేదు చెప్పండి? మరి నా దగ్గర ఎందుకు సెట్ అయినాయి అంటే కటింగ్ బాగుంటేనే కదా సెట్ అయినట్లు. ఇలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు రియాక్ట్ అవ్వకుండా సైలెంట్గా మన పని మనం చేసుకొని పోతే వాళ్ళు అప్పుడు నేనేదో మిస్టేక్ చేసి వాళ్ళు చెప్పింది కరెక్టే కదా అందుకోసం సైలెంట్గా ఉన్నాను అనేది ఉంటుందండి. చూసారా, మంచితనంగా మనం ఉన్నా ఎదుటి వ్యక్తి మంచిగా లేకపోతే ఇలానే ఉంటుంది. సరే ఏమో పని వాళ్ళ పాపం వాళ్ళది అంటే అన్నారులే అని తోసిపుచ్చేసుకొని పోతే ఇది సోషల్ మీడియా అండి. ఆయన పెట్టిన కామెంట్ నేను ఒక్కదాన్ని చూసి నేను హైడ్ అయితే చేయనండి. ఏ కామెంట్ వచ్చినా హైడ్ చేసేది నాకు ఫస్ట్ నుంచి అలవాట్లేదు. హైడ్ చేసి పారేస్తే అసలు ఏ బాధ ఉండదు. కానీ నేను చెయ్యను. ఏదైనా అది తప్పు కానీ ఒప్పు కానీ నాకు చెప్పడమే అలవాటు. ఎందుకంటే మీరు అందరు చూస్తూ ఉంటారు వచ్చిన కామెంట్లు. నేను హైడ్ చేశాను అనుకోండి, అప్పుడు మంచి కామెంట్లు ఉంచుకొని చెడ్డ కామెంట్లు హైడ్ చేసిందని అవుతాను. అది నాకు వద్దు. అది మంచి కామెంట్ రానియండి, బ్యాడ్ కామెంట్ రానియండి, అదంతా మీరు చదవాలా, దానికి నేను రిప్లై ఇవ్వాలా. బ్యాడ్ కామెంట్ వస్తే తీసుకోనంటే నేను ఎందుకు తీసుకోను? తీసుకున్నాను కాబట్టే కదా సమాధానం చేస్తుంది. గుడ్ కామెంట్ వచ్చినా తీసుకుంటాను, బ్యాడ్ కామెంట్ వచ్చినా తీసుకుంటాను, రెండిటికి సమాధానము చెప్తానండి. అంతే కదా, వాళ్ళ సొమ్మేం మనం తింటలేదు, నా సొమ్మేం నేను వాళ్ళకి పెడతలేను. నా వరకు నేను చేసుకుంటున్నాను, నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. అయినా కానీ వీడియో పెట్టినంత మాత్రాన వాళ్ళకి సెట్ అయితేనే కుట్టుకుంటారు, కానీ సెట్ కాంది బ్లౌజు కుట్టుకోరు కదా. ఇప్పుడు సెట్ అవ్వట్లేదు, ఇంకా నాకు సెట్ కాలేదులే అని చెప్పి వదిలేస్తారు. కానీ మనం చెప్పాం కదా అని పదే పదే కుట్టుకుంటూ అయితే పోరు కదా. ఏందో సమాజానికి నేనేదో పెద్ద అన్యాయం చేసినట్టు ఘోరంగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఒకటి ఫ్రెండ్స్, ఎదుగుతుంటే కళ్ళు ఓర్చుకోక ఎలా కూడా చేస్తూ ఉంటారు. స్క్రీన్ షాట్లు తీసి పెట్టాడంట. అంటే అవతల మనిషి ఆడామో మగ తెలియదండి, మధు అని నేమైతే పడిందనమాట. స్క్రీన్ షాట్లు తీసి పెట్టారంట. ఎవరేమంటే స్క్రీన్ షాట్లు తీసి పెట్టారు, నేనేమన్నా తప్పుగా మాట్లాడానా, నేను తననేమన్నా తప్పుగా అన్నానా? ఏం లేదు కదా, ఆయన ఒపీనియన్ ఆయన చెప్పాడు. అలాగే ఇంకొకరు ఇప్పుడు సబ్స్క్రైబర్గా వాళ్ళు ఎలా నన్ను క్వశ్చన్ చేశారో ఇంకొకరు దానికి రియాక్ట్ అయ్యి సమాధానం చెప్పారు. దానికి కూడా బ్యాడ్ కామెంట్స్ వస్తే తీసుకోని నన్నంటే నాదేమన్నా ఉందా చెప్పండి అక్కడ? ఏమి లేదు కదా, నేను అసలు ఏమీ అనలేదు కదా. చూశాను, సరే ఇంతటితో అయిపోతే అయిపోతుంది, ఇంకా ఏమైనా కామెంట్లు చేస్తే సరే అప్పుడు సమాధానం చెప్దాంలే నేను సైలెంట్గా ఉన్నాను. నా సబ్స్క్రైబర్లుగా ఒకరు ప్రశ్నిస్తే ఇంకొకరు సమాధానం చెప్పే హక్కు ఉంది కాబట్టి చెప్పారు. దానికి కూడా నేనంట బ్యాడ్ కామెంట్లు అయితే నేను తీసుకోనంట. ఎందుకు తీసుకోను? రెండింటిని తీసుకుంటా, బ్యాడ్ తీసుకుంటా, గుడ్ తీసుకుంటా. గుడ్గా కామెంట్ పెట్టిన వాళ్ళకి మంచిగానే సమాధానం చెబుతా, బ్యాడ్గా పెట్టిన వాళ్ళకి బ్యాడ్గానే సమాధానం. బ్యాడ్గా అంటే వాళ్ళు అన్న విధంగా కాదండి, దాని ఆ కామెంట్ కూడా తీసుకొని నేను సమాధానం అనేది ఇస్తానన్నమాట. సోషల్ మీడియాలో ఇవన్నీ కామనే. ఇంతకుముందు ఓ తెగ పట్టించుకొని బోర్న ఏడ్చేసి నాకు యూట్యూబ్ వద్దు ఏమొద్దు అనుకునేదాన్ని. దీనివల్ల రూపాయి ఆదాయం వస్తుంది, నేను ఎందుకు వదులుకుంటాను చెప్పండి. ఎదిగేటప్పుడే బురద పైన చల్లాలని చూస్తారు. ఆ బురదని మంచినీటితో కడిగేసుకొని వెళ్ళిపోవటం నేర్చుకోవాలి కానీ అయ్యో ఇలా చేస్తున్నారే అని చెప్పి వదిలేస్తే మనకు అన్నం ఎలా దొరికిద్ది చెప్పండి. నాకు ఈరోజు యూట్యూబ్ వల్ల కూడా బుక్కెడ అన్నం అనేది దొరుకుతూ ఉంది. అలాంటప్పుడు చెడగొట్టాలని చాలామంది చూస్తారు. ఇంకా వాళ్ళ అన్నయ్య పట్టించుకొని బాధపడుకుంటూ ఏడ్చేసుకుంటూ నా లైఫ్ని ఇక్కడితో యూట్యూబ్లో వదిలేయలేను కదండి. ఇంకా ముందుకు రన్ చేస్తాను, చేసే తెలివితేటలు కూడా నా దగ్గర ఉన్నాయి. నేను చెప్పే వర్క్లో రాంగ్ ఏమన్నా ఉంటే అడగండి, చెప్తాను. అంతేగాని నేనేదో ఇంకొకరిని చెడగొట్టినట్టు, నా వల్ల ఇంకొకరు ఏదో నా బ్లౌజ్ కటింగ్ వల్ల ఇంకో ఓ పట్టు చీరల మీద జాకెట్లు చెడగొట్టేసుకున్నట్లు నా కటింగ్ చూసి మీరు అంతలా ఫీల్ అవ్వమాకండి. సమాజంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి, దాని గురించి నువ్వు ఎప్పుడన్నా రియాక్ట్ అయ్యావా? ఆ ఒక్క బ్లౌజ్ కటింగ్ కాడ ఇంతలా రియాక్ట్ అవుతూ ఉన్నావు. చేతనైతే కొన్ని మంచి పనులలో అప్పుడు వచ్చి కొంచెం కామెంట్లు చేసి మీ విలువైన అభిప్రాయాలని తెలియజేస్తూ ఉన్నాను. కానీ ఆడపిల్ల కుట్టుకునే జాకెట్ల జోలికి వచ్చి ఇట్లా చెబుతున్నావు అట్లా చెబుతున్నావు అంటే ఆమెకు ఆ కటింగ్ సెట్ అయింది కాబట్టి మీకు ఎలాంటి బ్లౌజ్ అనేది వస్తే మీరు కూడా ఇలా కటింగ్ చేసుకోండి. ఆ సిస్టర్కి ఇలా డౌన్ చేసుకుంటా వెళ్తే ఫ్రంట్ భాగాల్లో లూజ్ అనేది వచ్చింది, ఇక్కడ సరి చేశాను కాబట్టి ఆమెకి బ్లౌజ్ సెట్ అయ్యింది అని నాకు తోచినది. మీకు కూడా ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఇలా కటింగ్ చేసుకోండి అని చెప్పాను. కానీ జాకెట్లు అన్నీ ఇట్నే కట్ చేసుకుంటండి, చెస్ట్లు అనేవి బయటకు వచ్చేస్తాయి, అలానే వేసుకొని తిరుగుతారని నేనేం చెప్పలేదు. మీ 20 సంవత్సరాల అనుభవం ఉంటే మీ దగ్గరే ఉంచేసుకోండి. నాకు ఇంకా అంత ఏజ్ రాలేదు, నాకు కూడా ఇంకొక 7 సంవత్సరాలు దాటితే నాకు కూడా 20 సంవత్సరాల అనుభవం అనేది నాకు కూడా వస్తుంది. నేను కూడా అప్పుడు నాకు 20 సంవత్సరాల అనుభవం ఉంది అని చెప్తాను. ఇప్పుడు గట్టిగా 13 సంవత్సరాల అనుభవం నాకు టైలరింగ్లో. నాకు టైలరింగ్ వచ్చింది 15 సంవత్సరాలకి.
గట్టిగా ఎక్స్పీరియన్స్ అయితే నాకు 13 సంవత్సరాలది ఉంది. ఇంకో 7 సంవత్సరాల తర్వాత నేను కూడా 20 సంవత్సరాల అనుభవం, ఇంకొక 17 సంవత్సరాల తర్వాత 30 సంవత్సరాల అనుభవము అని నేను కూడా చెప్తాను. అనుభవానికి బ్లౌజ్ కటింగ్కి సంబంధం ఏమీ లేదు, అనుభవంతో అస్సలకే సంబంధం లేదు. ఈ రోజుల్లో వెనకటి రోజులు కాదు ఇవి, ఇది కంప్యూటర్ కాలం. చాలా తొందరగానే ఎవరైనా నేర్చుకుంటారు, ఎవరికైనా అర్థమైద్ది. మీరు అంతలా ఫీల్ అవ్వద్దు. అంత మీకు మంచిగా కటింగ్ వచ్చి చెప్పాలి అని అనుకుంటే మీరు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మీ మంచి మంచి కటింగ్లను అనేది షేర్ చేయండి. జనాలు అనేది మీ కటింగ్ కూడా బాగుంటే మిమ్మల్ని కూడా ఆదరిస్తారు. ఓకేనా? ముందు యూట్యూబ్ ముందు మాట్లాడటం నేర్చుకోవాలి. అది నేర్చుకోలేకపోతే యూట్యూబ్ రన్ చేయటం చాలా కష్టం. ఓకేనా? ఇంత కష్టపడి వీడియోలు చేస్తుంటే వచ్చి ఏదో ఒక కామెంట్ పెట్టేస్తే సరిపోదండి. ఆ కామెంట్ వెనక అవతల మనిషి ఎంతలా బాధపడతారు అనేది కూడా ఆలోచించండి. కటింగ్ సరిగా చెప్తే బాగుంటుందంటే, అంటే నేను రాంగ్ చెప్పానా? నేనేమన్నా నా జాకెట్ మీద కటింగ్ చెప్పానా? ఏదో ఒకటి చెప్పానులే అయిపోయింది అనుకోవడానికి. అవతల కస్టమర్ బ్లౌజ్ అండి అది. కటింగ్ రాంగ్ చెప్తే వాళ్ళకి ఎలా కుదిరిద్ది చెప్పండి? కటింగు రాంగ్ చెప్పినట్లయితే వాళ్ళకి బ్లౌజ్ అనేది ఎలా కుదిరింది అంటే, కుదిరిందంటే కటింగు రైట్ చెప్పినట్టే కదా. ఈ విషయం మీకు ఎందుకు అర్థం కావట్లేదు? అయినా ఎవరి కటింగు వాళ్ళదండి. మీలాగా నాకు కటింగ్ రాదు, నాలాగా మీకు కటింగ్ రాదు. ఫైనలీ జాకెట్ కుదిరింది అనేది ముఖ్యం. మీరు కుట్టినా నేను కుట్టినా ఎవరు కుట్టినా జాకెట్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిందే ముఖ్యం. అలా కాకుండా మీకు డౌట్ వస్తే కామెంట్ చేయండి. అయినా 20 సంవత్సరాల అనుభవం ఉన్న మీకు డౌట్లు ఎందుకు వస్తాయండి? డౌట్ వచ్చిన వాళ్ళు డౌట్ తీరా అడగాలి కానీ, అమ్మ తల్లి కత్తి మంచిగా చెబితే బాగుండిద్ది అంటే ఎంతమంది టైలరింగ్ వీడియోస్ చేయట్లేదు, మరి అందరూ చూసిపోయి కామెంట్ చేయకపోయారు. నేనే దొరికానా మీకు? నా కస్టమర్లకి బ్లౌజులు కుదిరింది కాబట్టి నేను వీడియో షేర్ చేశానండి. అయినా సరే నేను వీడియో షేర్ చేసిన దాంట్లో ఏమన్నా రాంగ్ ఉందనుకోండి, నా సబ్స్క్రైబర్లు నాకు చెప్తారు కదా, అక్క మీరు చెప్పినట్టు మరి బ్లౌజ్ కటింగ్ చేసాము మాకు ఎంత సెట్ కాలేదు అక్క అని చేస్తారు కదా. మీరు అంతలా ఫీల్ అయిపోవడం దేనికి? అంటే ఇప్పుడు మీరు కామెంట్ చేయంగానే నేను కటింగ్ రాంగ్ చెప్పిన దాన్ని అయిపోయినట్లేనా? ఎందుకు? కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం నా ఛానల్కి వ్యూస్ అనేవి బాగా వస్తున్నాయి, కొంచెం వీడియోలు అనేవి వైరల్ అవుతున్నాయి, సబ్స్క్రైబర్స్ అనేది వస్తున్నారు. ఇలాంటప్పుడు కావాలని ఎందుకండి ఇలా చేస్తారు? ఇక్కడ నాకు క్లియర్గా అర్థమవుతుంది మీరు కావాలనే చేశారు, ఆ విషయం నాకు తెలుసు. అయినా కూడా ఎందుకులే పోనీ బ్యాడ్ కామెంట్స్ గురించి, ఇది బ్యాడ్ కామెంట్ ఏం కాదండి, నా టైలరింగ్కే ఒక ఛాలెంజ్ అనమాట. అంటే మీ టైలరింగ్ మీకు గొప్ప కావచ్చు, నా టైలరింగ్ నాకు గొప్ప అండి. మీరు ఎక్కడ ఎలా నేర్చుకున్నారో నాకు తెలీదు, కానీ నా ఓన్ ఎక్స్పీరియన్స్తో నేను నేర్చుకున్న టైలరింగ్ ఇది. ఎవరికైనా నేను బ్లౌజ్ అనేది సెట్ చేసి కుట్టగలను. నేను అందుకే మీకు కామెంట్కి రిప్లై ఏమి ఇచ్చానో ఇక్కడ కూడా నేను అదే చెప్తున్నా. మీకు నాకు ఛాలెంజ్, ఒకే పర్సన్కి బ్లౌజ్ అనేది కుడదాం. వాళ్ళు మీరు తీసుకొచ్చినా సరే, ఎవరన్నా నా కస్టమర్ అయినా సరే, మీరు దగ్గరలో కనుక ఉన్నట్లయితే రండి, మన ఇద్దరికే ఓపెన్ ఛాలెంజ్. ఇద్దరం ఒకే పర్సన్కి బ్లౌజ్ కుడదాం. ఆమెనే అడుగుదాం, అంటే ఏ బ్లౌజ్ నీకు సెట్ అయిందమ్మా అని అడుగుదాము. నేను కుట్టిన బ్లౌజు నాకు ఆమెకు సెట్ కాలేదు, నువ్వు కుట్టిన బ్లౌజ్ మంచిగా లేదురా అని చెప్తే నా యూట్యూబ్ టైలరింగ్ రెండు వదిలేసుకుంటాను. ఒకవేళ అదే మీ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్కి మీకు కనుక ఎక్కడన్నా ఎంత మిస్టేక్ చెప్తే మీరు టైలరింగ్ వదులుకుంటారా చెప్పండి. ఒక ఆడపిల్ల యూట్యూబ్లోకి వచ్చి ఇలాంటి పిల్లోడిని, మతి స్థిమితం సరిగా లేని పిల్లోడిని పెట్టుకొని ఈ మాట పదే పదే నాకు చెప్పటానికి కూడా ఇష్టం లేదండి. నా కొడుకు గురించి నేనే చెప్పుకున్నట్లుంది. కానీ ఇలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు చెప్పక తప్పట్లేదు, బాధగా ఉంటుంది మనసు, కానీ తప్పట్లేదు. ఇలాంటి పిల్లోడిని పెట్టుకొని ఇన్ని కష్టాలు పడుకుంటూ వీడియోస్ చేసుకుంటూ ఏదో ఫ్యూచర్ బాగుపడుతుంది కదా, మేము కూడా బాగుంటాం కదా, మేమున్న పరిస్థితులు మంచిగా లేవు. ఇంకొక ఆమె అంటది, ఇన్ని బ్లౌజులు కుడుతున్నావు, వేలకు వేలు సంపాదిస్తున్నావు, మాకు ఆర్థిక సమస్యలు అని చెప్తావేంటి, మాకు తిండికి జరగట్లేదని చెప్తావేంటంటే, నిజంగా జరగట్లేదు కాబట్టి చెప్తున్నాను. అది ఎందుకు ఇలా అయ్యామో అనేది కూడా ముందు వీడియోలో మీకు షేర్ చేసే ఉన్నాను కదా. నా ప్రాబ్లమ్స్ చెప్పిన తర్వాతనే, నా టైలరింగ్ గురించి చెప్పిన తర్వాతనే నేను ఇంత అయితే నేర్పగలను, ఇలా నేర్చుకోండి, సింపుల్ పద్ధతిలో చెప్తాను, నేను ఎలా కుడతానో అదే మీతో షేర్ చేస్తాను, మీరు కూడా నేర్చుకోండి, చక్కగా ఇంట్లో కుట్టుకునే మందమైన నేర్చుకోండి అని మీకు నేను కాన్ఫిడెన్స్గా చెప్తా ఉంటే కాస్త సరిగా చెప్తే బాగుండిద్ది. అమ్మ తల్లి, ఏంది ఇది, ఇదేమన్నా డౌట్ అడిగినట్లుందా, మనిషిని చేతగాన్ని చేసింది అన్నట్లుందా? నాకైతే నన్ను ఒక చేతగాన్ని దాన్ని చేసి చెప్పేది కరెక్ట్గా చెబితే బాగుండంటే మీరేమైనా జాతకాలు చెప్తున్నారా? నేనేమైనా కరెక్ట్గా చెప్తున్నానో లేదో? ఇప్పుడు కస్టమర్ నా వాళ్ళు, కుట్టింది నేను, ఆ బ్లౌజ్ అనేది సెట్ అయింది, వాళ్ళు బాగుందని కూడా చెప్పి బ్లౌజ్ తీసుకొని వెళ్ళారు, ఇంకా బ్లౌజులు తెస్తామన్నారు. కటింగ్ రాంగ్ చెప్పానని మీరు ఎలా చెప్తారు? ఇప్పుడు మీ కటింగ్ రాంగ్ అని నేను అంటాను, మీరు ఒప్పుకుంటారా? ఎవరి కటింగ్ ప్రత్యేకత వాళ్ళకు ఉండిద్ది.
దీనికి 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్కి, 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్కి, 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్కి కటింగ్లే మారవండి. కటింగ్ పద్ధతి ఒక్కసారి నేర్చుకున్నామంటే లైఫ్ లాంగ్ అదే కటింగ్ ఉండిద్ది. నేను మీకు కటింగు రకరకాలుగా చెప్పచ్చు, కానీ ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఒకటే వేలో ఒకటే రకంగా చెప్పుకుంటూ వస్తున్నా. ఎందుకు? నాకు వీడియోస్ కాదు ముఖ్యం, నా కటింగ్ అనేది మీరు కూడా నేర్చుకోవాలి, చక్కగా మీరు కూడా బ్లౌజులు అనేవి కుట్టుకోవాలి. నా వల్ల ఇంకొక 10 మంది నేర్చుకున్నా కూడా పలానా అక్క యూట్యూబ్లో ఫస్ట్ టైం సింపుల్గా అర్థమయ్యే విధంగా కటింగ్ అనేది నేర్పించింది, ఆమె వల్ల మేము కూడా కుట్టుకోగలుగుతున్నాం అని మీరు చెప్పుకుంటే చాలండి. ఈ కామెంట్లు చేసే వాళ్ళందరూ చెడగొట్టాలనే చూస్తారు, జీవితాలు నాశనం చేయాలనే చూస్తారు. ఎందుకంటే కష్టాల్లో నుంచి పైకొచ్చి ఎవరన్నా బాగుపడితే కాస్త సంపాదించుకుంటే చూడలేక కావాల్సుకొని కూడా ఇలా చేస్తూ ఉంటారు. వీళ్ళైతే ఈ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే కావాలనే ఇలా చేశారండి. అది క్లియర్గా నాకు అర్థమవుతుంది. మొత్తానికి పైపింగ్ బ్లౌజులు 6 బ్లౌజులు కంప్లీట్ చేసేసాను సాయంత్రం వరకు. దీంతోపాటు ఒంట్లో బాగాలేక జ్వరం కూడా తెల్లరేపాటికి జ్వరం కూడా బయటపడిందండి. ఒకటి ఫ్రెండ్స్, ఫైనల్గా మీకు చెప్పేది ఒకటే, నేను చెప్పే కటింగ్లు వీడియోలు మీకు నచ్చుతున్నాయా లేదా, మీకు అర్థమవుతున్నాయా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా లైక్ ఇచ్చి మీ అభిప్రాయం అనేది నాకు ఖచ్చితంగా ఈ వీడియో కింద ప్రతి ఒక్కరు లైకు కామెంట్ రెండు రావాలండి. ఎందుకంటే అవతల వాళ్ళు నా టైలరింగ్నే కించపరిచారు, నాకైతే చాలా బాధేస్తుంది, అందుకోసం అడుగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.